నమస్తే అండి.
అన్న ఏం పేరు?
జానకిరామ్,
ఎక్కడ అన్న ఇది? ఇది ఏ ఏరియా?
గోపికృష్ణ కాలనీ, నాగారం, నాగారం, నాగారం మున్సిపాలిటీ.
ఏ ఏరియా కింద? మున్సిపల్, నాగారం మున్సిపల్. అన్న చెప్పండి, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఏ పార్టీకి గెలుస్తుంది అనుకుంటారు మీరు?
అవును. ఓన్లీ ఇక్కడ ఈ మున్సిపాలిటీ అని కాదు, దేశం మొత్తము ఖచ్చితంగా నరేంద్ర మోడీ, అందులో తిరుగులేదు.
ఉమ్, ఉమ్,
ఆయన కాంపిటేటరే లేడు ఇయ్యాలటి వరకు.
ఉమ్,
అంటే మీరు ఎవరిని తీసుకున్నా కానీ ఆయన కాంపిటేటర్ లేడు ఒకటి.
ఉమ్, ఉమ్,
రెండోది, ఆయన చేసే పనులు కామన్ మ్యాన్కి కూడా అర్థమవుతాయి.
ఉమ్,
ఏం చేస్తున్నాడు ఆయన?
ఉమ్,
దేశం కోసం పనిచేస్తున్నాడు అంతే.
ఉమ్,
ఆర్టికల్ 370 కానివ్వండి, త్రిబుల్ తలాక్ కానివ్వండి, లేకపోతే రోడ్ వేస్ కానివ్వండి, రైల్వేస్ కానివ్వండి. ఇంతకుముందుకు మనం రైల్వేస్ చూసినాము మనం ఇంత గొప్పగా, అంటే ఎంత ఫాస్ట్గా జర్నీ. ఎప్పుడు దేశం ఎదుగుతుంది అంటే మనము ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి 10 గంటలు పోయే జర్నీ 5 గంటలు కనుక కుదించగలిగినాం అనుకో, పొద్దుగాల పోయి రాత్రికి వస్తాడు ఉద్యోగం చేసుకొని.
ఉమ్. ఇక్కడ మల్కాజ్గిరిలో ఎవరు గెలుస్తారు అనుకుంటారు?
ఈటల రాజేందర్ ఆయన వ్యక్తిత్వం మంచిది. ఆయన ఇంతకుముందు కోవిడ్లో చేసిన పనితనం కానివ్వండి, అది కూడా తోడవుతుంది ఇక్కడ.
ఉమ్, ఉమ్,
ఆయన చేసిన బీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఆయన చేసిన పని ఏదైతే ఉందో, ఆయన ఎదిరించి సీఎం ఆయనకు సపోర్ట్ చేయకమని ఎదిరించి ఆయన కోవిడ్లో ఏదైతే ఫ్రంట్ ఎండ్ నుండి పనిచేసిండో అది ఇక్కడ బాగా హెల్ప్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
ఆయన మనస్తత్వంకే ఇక్కడ దానివల్లనే గెలుచుకున్నాడు ఆల్రెడీ. ఈ 100 సీట్ ఆల్రెడీ ఆయన గెలిచిపోయిండు ఇక్కడ సీట్.
ఉమ్.
ఇంకా వేరే ఆల్టర్నేటివ్ ఈటల రాజేందర్, ఈటల రాజేందర్ అన్న ఆల్రెడీ గెలిచిపోయిండు సీట్ అది.
ఈటల రాజేందర్, ఈటల రాజేందర్. ఉమ్,
ఇంకా ఆల్టర్నేటివ్లు ఎంత మెజారిటీ వస్తుంది అనేది చూడాలి అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్,
అవతల వాళ్ళకి డిపాజిట్ వస్తుందా డిపాజిట్ రాదా అనేది దానిపైనే ఉంది ఇప్పుడు అంతే.
ఉమ్.
ఈటల రాజేందర్ అనేది 100% విన్ అవుతాడు.
ఇంకొక మాట ఏంటంటే, హైదరాబాద్ని బాగా డెవలప్ చేసినాం, మల్కాజ్గిరి ప్రజలు మాతోనే ఉన్నారని కేటీఆర్ అంటుంది.
ఏం చేసిండు ఆయన? 4 ఫ్లైఓవర్లు వేసిండు, అంతకన్నా ఏం చేసిండు?
ఉమ్,
అందులో వాళ్ళు ఏదన్నా ఒక పని ఎత్తుకుర్రంటే, అంటే ఏదన్నా కానీ తెలంగాణలో, హైదరాబాదే కాదు తెలంగాణలో కూడా ఏదైనా పని ఎత్తుకుర్రంటే కాళేశ్వరం తీసుకున్నారు.
ఉమ్, ఉమ్,
ఎందుకు తీసుకున్నారు కాళేశ్వరము?
ఉమ్,
దాంట్లో అవినీతి చేయొచ్చు అని. అంత పెద్ద ప్రాజెక్టు దేశంలో ఎవ్వరు చేయనంత పెద్ద ప్రాజెక్ట్ అన్నారు, గొప్పగా చెప్పారు.
ఉమ్,
అటువంటి ప్రాజెక్ట్కి ఆ రోజు బస్సులు పెట్టి తీసుకుపోయిన వాళ్ళు ఇవాళ పబ్లిక్ని ఓనియలే, అలా గవర్నమెంట్లో పబ్లిక్ని ఓనియలే.
ఉమ్,
ఆడికి ఎందుకు ఓనియలే?
ఉమ్.
నువ్వు వేరే రాష్ట్రం నుంచి సీఎంలను తీసుకొచ్చి టూరిస్ట్ ప్లేస్ లాగా చేసినావు, ఎందుకు ఓనియలే మరి పబ్లిక్ని? ఎందుకు ఆపేసినావు అంటే ఎక్కడో తప్పు జరిగింది కాబట్టి కదా
ఇంకో మాట, తెలంగాణ ప్రజల కంటే ఆంధ్ర వాళ్ళు తెలివైన వాళ్ళు అన్నాడు కేటీఆర్. దాని గురించి మీ అభిప్రాయం ఏంటి?
వాళ్ళు అంటారు. ఎందుకంటే అలా చెల్లె చాలా గొప్ప తెలివైన, ఎందుకంటే ఇక్కడ కాకుండా వేరే స్టేట్లో పోయి లిక్కర్ బిజినెస్ చేసింది కాబట్టి తెలివైన వాళ్ళు డెఫినెట్గా వాళ్ళు. They are very much knowledge person. అంటే ఎట్లా మనము వేరే దేశంలో కూడా అవినీతి చేయొచ్చు అనేది వాళ్ళకి బాగా తెలుసు, ఏ విధంగా చేయొచ్చు.
ఉమ్,
ఇప్పుడు ఇంటర్ విద్యార్థులు 32 మంది చనిపోతే ఒక సీఎం స్టేట్మెంట్ లేదు.
ఉమ్,
అట్లాంటి సీఎం మనకు ఎందుకనే పబ్లిక్ పంపించేసారు. వాళ్ళు ఎక్కువ తెలివి మితిమీరిపోయారనే వీళ్ళు ఇంట్లో ఉంటేనే బాగుంటుంది, ఫామ్ హౌస్లు ఉంటేనే బాగుంటుంది అన్న ఉద్దేశంతో వాళ్ళు ఫామ్ హౌస్కి పరిమితం చేశారు.
ఉమ్,
కేటీఆర్కి నోరుకి హద్దు లేదు. ఇవాళ చిన్న పోరాడు ఏదైనా కొత్త దూరంగా డాడీ డాడీ నేను ఇవాళ వచ్చి ఇది చూసినా అంటాడు చూడు. కేటీఆర్ అట్లా ప్రతిరోజు ఒక సామెత మాట్లాడతాడు కొత్తగా, చిన్న పోరలు లెక్కన ఆయనకు నాలెడ్జ్ లేదు ఆయన.
ఉమ్. మల్కాజ్గిరి మొత్తం ఆంధ్ర సెటిలర్స్ ఎక్కువ మా సైడే ఉన్నారు, గెలిచేది తప్పకుండా మా పార్టీ గెలుస్తాను.
ఇది ఈ ఎలక్షన్లు దేశం కోసం జరుగుతున్నాయి, ప్రాంతీయ పార్టీల కోసం కాదు. ఈ స్టేట్ వైజ్ ఎలక్షన్లు కాదు, దేశం కోసం. దేశంలో ఎవరు కావాలి? మోడీ కావాలి డెఫినెట్గా అందరికీ. ఇక్కడ ఎంపీగా ఎవరు కావాలి అంటే ఈటల రాజేందర్. అంత గొప్ప వ్యక్తిని ఒక్కసారి చూపించండి. ఇప్పుడున్న మినిస్టర్లలో ఆయన చేసినంత చిత్తశుద్ధిగా ఏ మినిస్టర్ పనిచేసిండు? బీఆర్ఎస్లో ఉన్నప్పుడు కూడా అట్లనే పనిచేసిండు ఆయన. ఉద్యమంలో ఉన్నప్పటి నుంచి కూడా చిత్తశుద్ధిగా పొద్దుగాల 18 గంటలు పనిచేసిండు ఆయన ఈటల రాజేందర్.
సార్, ఇక్కడ ఎవరు గెలుస్తారంటారు ఫైనల్గా?
ఖచ్చితంగా ఈటల రాజేందర్ గెలుస్తారు. ఆల్రెడీ విన్ అయిపోయిండు ఆయన, ఇంకా వేరే ఆల్టర్నేటివ్ లేదు, విన్ అయిపోయాడు. ఎంత మెజార్టీ తోటి గెలుస్తాడు, అవతలకు డిపాజిట్ వస్తా రాదా అనే దానిపైన ఇప్పుడు ఉన్నదంతా. అది
మళ్ళీ ఒకసారి మీ పేరు చెప్పండి అన్న.
Janakiram, Gopikrishna colony.
Thank you అన్న.